ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్యో నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఒక జాతకాన్ని మనం పరిశీలిద్దాము. ఎందుకంటే ప్రతిరోజు మనం క్లాసులు చెప్పుకుంటున్నాము. అయితే న్యూమరాలజీ ప్రకారం మనం ఒక జాతక కుండలి అనేది పరిశీలిద్దాం. ఈ జాతక కుండలి ఎందుకంటే మనం పరిశీలించేది, ఈ జాతక కుండలి దేశంలోనే సివిల్స్ పరీక్షలలో 241వ ర్యాంకు సాధించడం జరిగింది 2004 సంవత్సరంలో. ఎందుకంటే ఒక సామాన్య వ్యవసాయ కుటుంబంలో జన్మించి రైతు బిడ్డగా పుట్టి మట్టి వాసనను అనువుగా నింపుకున్న ఈ వెంకయ్య చౌదరి గారు యావత్ దేశంలోనే ప్రతిష్టాత్మకమైన సివిల్ సర్వీసులలో పరీక్షలను తెలుగు మీడియంలో రాయటం జరిగింది. కాబట్టి వీరిని మనం న్యూమరాలజీ ప్రకారం మనం పరిశీలిద్దాం. అయితే వీరు తెలుగు రాష్ట్రాలలో అనేకమైన ముఖ్యమైన పెద్ద పెద్ద హోదాలలో ఉండటం జరిగింది. వాటిని 100కి 100% దిగ్విజయంగా నిర్వహించటం జరిగింది. అయితే వీరు గతంలో కూడా ముఖ్యమంత్రికి ఓఎస్డీగా, వీరు ఏపీ ఎండిసికి ఎండి కూడా నిర్వహించి అనేకమైన అవార్డులు సంపాదించడం, ఉద్యోగములు కూడా చాలా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి వీరు జన్మకుండలిని మనం ఈరోజు మనం పరిశీలిద్దాం. వీరు డేట్ ఆఫ్ బర్త్ను మనం పరిశీలించినట్లయితే 28 సెప్టెంబర్ 1974 తేదీ. వీరి పేరు సిహెచ్ వెంకయ్య చౌదరి. వీరు ఐఆర్ఎస్ అంటే ఇండియన్ రెవెన్యూ సర్వీసులలో ఉండటం జరిగింది. కాబట్టి ఈరోజు మనం ఈ జాతకుండలి ప్లస్ న్యూమరాలజీ ప్రకారం మనం పరిశీలిద్దాం. ఎందుకంటే గతంలో మనం తెలుగుదేశానికి ఈ పార్టీకి 105 నుంచి 135 స్థానాలు వస్తాయని మనం ఖచ్చితంగా చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వానికి కూడా ఖచ్చితంగా 135 స్థానాలే ఈ తెలుగుదేశం పార్టీకి రావటం జరిగింది. కాబట్టి మనం జ్యోతిష్యం నేర్చుకునేటప్పుడు కొన్ని నియమాలు మనం పాటించినట్లయితే మనం చెప్పే ఫలితాలు కూడా ఖచ్చితమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు మనం ఈ జాతక పరిశీలనకి మనం వెళ్దాము. వీరు 28 సెప్టెంబర్ 1974. వీరి మొత్తం కూడినట్లయితే మనం ఈ సంఖ్యను మనం కూడినట్లయితే 40 వస్తుంది. అంటే 4 + 0 అంటే 4 వస్తుంది. అదేవిధంగా వీరు పేరును కూడా మనం కూడినట్లయితే మొత్తం సిహెచ్ వెంకయ్య చౌదరి మనం మొత్తం కూడినట్లయితే 59 రావటం జరుగుతుంది. అంటే 5 + 9 కూడినట్లయితే 14 వస్తుంది. 1 + 4 5. ఈ 5 బుధుడికి అధిపతి. ఇక్కడ బుధ బలం 75% ఉన్నది. అదేవిధంగా మనం ఈ సంవత్సరం మనం చూస్తున్నాము. ఈ సంవత్సరం అంటే 2024. ఈ 2024 మనం కూడినట్లయితే 8 వస్తుంది. ఈ 8కి అధిపతి శని భగవానుడు. వీరికి ఈ శని భగవానుడు 60% బలంగా ఉండటం జరిగింది. ఇప్పుడు వీరి ప్రస్తుత వయసు 50 అన్నమాట. ఈ 50ని మనం 5 వస్తుంది సంఖ్య. ఈ బుధ బలం 75% ఉండటం జరిగింది. వీరు వాడే ఫోన్ నెంబర్ మనం మొత్తం కూడినట్లయితే 61 వస్తుంది. అంటే 6 + 1 7. ఇది కేతువు అన్నమాట. కేతువు అధిపతి మనం చూడవచ్చు. అదేవిధంగా వీరికి ప్రస్తుతం ఇప్పుడు కూడా వీరు బెల్లంకొండ వారి పాలెంలో ఓటు హక్కు వినియోగించుకోవడం జరుగుతుంది. దీన్ని కూడా మనం పరిశీలించినట్లయితే ఈ బెల్లంకొండ వారి పాలెం వీరి సొంత ఊరు కాబట్టి ఈ బెల్లంకొండ వారి పాలెంని కూడా మనం కూడినట్లయితే 6 రావటం జరుగుతుంది. ఈ 6 శుక్రుడు అన్నమాట. అదేవిధంగా వీరు జాతీయ స్థాయిలో 241వ ర్యాంకు రావటం జరిగింది. ఇదంతా మనం కూడినట్లయితే 7 రావటం జరుగుతుంది. ఈ విధంగా మనం సంఖ్యాశాస్త్ర అంటే న్యూమరాలజీ ప్రకారం మనం చూసినట్టయితే మనం ఈ విధంగా గ్రహాలు ఉండటం జరిగింది. అదేవిధంగా వీరు జన్మించినటువంటి జన్మ కుండలి మనం ఒకసారి పరిశీలించినట్లయితే 28 సెప్టెంబర్ 1974 ఆ రోజు ఉన్నటువంటి జన్మ కుండలి మనం పరిశీలించినట్లయితే జన్మ కుండలిలో లగ్నంలో శుక్రుడు ఉండటం జరిగింది. ఈ లగ్నం కర్కాటక లగ్నం, లగ్నంలో శుక్రుడు ఉండటం జరిగింది. రెండో స్థానం అంటే ధనస్థానం అని చెప్పుకోవడం జరిగింది. ఈ ధనస్థానంలో సొంత అంటే ఇది సింహరాశి, సింహరాశిలో రవి ఉండటం జరిగింది. కుజుడు, బుధుడు అంటే 3 గ్రహాలు ఇక్కడ కలిసి ఉండటం జరిగింది. ఇక్కడే ఈ రెండో స్థానాన్ని బట్టి మనం పూర్తి వీరి జాతకం అని చెప్పచ్చు. కారణం ఏంటంటే రవి ఉన్నతమైన పదవులు ఇవ్వటానికి రాజకీయం కానీ లేదా ఒక వ్యక్తి ఉన్నత స్థానానికి వెళ్ళటం జరుగుతుందంటే రవి ముఖ్య కారకుడు. ఇక్కడ బుధుడు, కుజుడు, రవి అంటే ఇది పెద్ద రాజయోగం ఇవ్వడానికి ఆస్కారం ఉందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు పెద్ద పెద్ద స్థానాలలో పెద్ద పదవులు నిర్వర్తించడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఐదో స్థానంలో వీరికి రాహు ఉండటం జరిగింది. అంటే సొంత స్థానమైన అంటే ఉచ్చ స్థానంలో వృశ్చిక రాశిలో రాహు ఉండటం జరిగింది. ధనుసు రాశిలో చంద్రుడు ఉన్నాడు, అంటే షష్టంలో ఉన్నాడు. కాబట్టి వీరిది ధనుసు రాశిగా మనం చెప్పుకోవడానికి అవకాశం ఉన్నది. అదే గురుడు కుంభరాశిలో ఉండటం జరిగింది. కేతువు వృషభంలో ఉండటం జరిగింది. అదేవిధంగా శని భగవానుడు మిథున రాశిలో ఉండటం జరిగింది. కాబట్టి జన్మకుండలి మనం పరిశీలించినట్లయితే గ్రహాలు ఈ విధంగా ఉండటం జరిగింది. అయితే మరొకటి, ప్రతి ఒక్కరికి రవి, కుజుడు, బుధుడు సింహరాశిలో ఉన్నట్లయితే ఇలాంటి పదవులు వస్తాయంటే ఇక్కడ గురుడు వీక్షించడం జరుగుతుంది. మనం గురుడు 7వ ఇల్లు, 5వ ఇల్లు, 9వ ఇల్లుని చూడటం జరుగుతుంది. ఇక్కడ గురుడు 7వ దృష్టితోటి రవిని, కుజుడిని, బుధుడిని చూడటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వీరికి చాలా పెద్ద పెద్ద పదవులు రావడానికి అవకాశం ఉన్నది. ఇక్కడ గురు దృష్టి ఉన్నది కాబట్టి ఇక్కడ 100కి 100% వీరు నిర్వర్తించే పదవులు చాలా మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి ఆస్కారం ఉందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా కేతువు 11వ స్థానం, అంటే ఇది మోక్ష మార్గం అని చెప్పుకోవచ్చు, లాభస్థానం అని చెప్పుకోవచ్చు. కేతువు మోక్ష మార్గం అంటే దైవ దర్శనాలకు ఎక్కువగా ఇవ్వడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు దైవానికి సంబంధించిన పెద్ద పెద్ద పదవులు నిర్వర్తించడానికి ఆస్కారం ఉంది. అంటే పెద్ద దేవస్థానానికి లేదా రాష్ట్రానికి దేవాదాయ శాఖలో ఉన్నతమైన పదవులు నిర్వర్తించడానికి కూడా ఆస్కారం ఉందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం మన గోచారం కూడా పరిశీలించినట్లయితే ఇప్పుడు ఉన్నటువంటి గోచారం వెరీ ఇంపార్టెంట్. మన గోచారం ప్రకారం చూసినట్లయితే 8వ తారీఖు జూలై 8వ తారీఖు 2024 ఈ రోజు ఈ గోచారం ప్రకారం కూడా మనం చూసినట్లయితే రవి మిథునంలో ఉండటం జరిగింది రవి. అదేవిధంగా శుక్రుడు కూడా మనం చూసినట్లయితే శుక్రుడు, బుధుడు, చంద్రుడు ఈ మూడు గ్రహాలు కర్కాటక రాశిలో ఉండటం జరిగింది. అంటే లగ్నంలో కూడా శుక్రుడు ఉన్నాడు, శుక్రుడు కూడా ఇక్కడ లగ్నంలోనే ఉండటం జరిగింది. కాబట్టి చంద్రుడు కూడా తన సొంత రాశి అయిన కర్కాటక రాశిలో ఉండటం జరిగింది. కాబట్టి వీరికి ప్లస్ బుధుడు కూడా ఉన్నాడు. కాబట్టి వీరికి మంచి ఆలోచన, మంచి పదవి రావడానికి ఈ తెలుగుదేశం పార్టీలో మంచి పదవి రావడానికి ఈ ప్రభుత్వంలో అవకాశం ఉన్నది. అదేవిధంగా కేతువు కూడా మనకి కన్యలో ఉన్నాడు. శని భగవానుడు కూడా సొంత స్థానమైన కుంభంలో ఉన్నాడు. అదేవిధంగా గురుడు కూడా వృషభంలో ఉండటం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం గోచార ప్రకారం కూడా మనం పరిశీలించినట్టయితే వీరికి అనుకూలమైన గ్రహాలు ఉండటం వలన వీరికి అంతా మంచి జరగడానికి ఆస్కారం ఉంది. అడగచ్చు వీరికి ఏమి సమస్యలు ఉండవా అని. అయితే చిన్న చిన్న సమస్యలు అనేది ఉండటానికి ఆస్కారం ఉంది. రెండవది, కుజుడు కూడా మేషరాశిలో ఉండటం జరిగింది. సొంత రాశి అయిన కుజుడు కూడా మేషరాశిలో ఉండటం వలన అది మంచి పదవులు నిర్వర్తించడానికి ఆస్కారం. ఎందుకంటే కుజుడు సొంత స్థానంలో ఉంటే మంచి ఉన్నతమైన అధికారం రావడానికి ఆస్కారం ఉందన్నమాట. కాబట్టి మనం ఈ విధంగా మనం పరిశీలించినట్లయితే వీరికి మంచి మంచి పదవులు ఉండటానికి ఆస్కారం లభిస్తాయని మనం కంఠాబద్ధంగా మనం చెప్పుకోవటానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.